Aspirants and dear parents, welcome back to my channel. ఎట్టకేలకు మరి JEE ఎన్టీఏ వాళ్ళు అయితే మరి అప్డేట్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మరి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేశారు. Declaration of declaration of joint entrance J E E Main twenty two session one N T A score అయితే ఫైనల్గా ఎట్టకేలకు అయితే ఫైనల్గా మార్నింగ్ అయితే మనకి ఆల్రెడీ మరి వచ్చింది. సర్వర్ ప్రాబ్లం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, టెక్నికల్ ప్రాబ్లం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. మరి ఎట్టకేలకి ఈ రోజు అయితే మరి ఆల్రెడీ మరి ఎన్టీఏ వాళ్ళకి కొద్దిగా, ఎందుకంటే వాళ్ళు పని యాక్చువల్గా పన్నెండో తారీఖు డి- మరి రిజల్ట్స్ డిక్లేర్ చేయాల్సింది, కానీ పదకొండో తారీఖే డిక్లేర్ చేశారు. They are okay, it's not bad. ఎందుకంటే ప- వాళ్ళు మరి ఆ, దానిలో ఇచ్చిందంటే మరి ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో they are going to declare twelfth February twelfth అన్నారు. మరి ఈరోజు పదకొండు పదకొండున అయితే డిక్లేర్ చేశారు. మరి ఇవి ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది మార్నింగ్ ఒక వీడియో. మీరు ఇక్కడికి వెళ్ళినట్టయితే ఇక్కడ twenty twenty five session one result for paper one alternate రెండు లింకులు ఇవ్వటం అయితే జరిగింది. Link link one and link two ఇచ్చాడు. మరి ఇది క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ అవటం జరిగింది. కానీ ఫైనల్గా ఇక్కడ సర్వర్ not not reachable అంటుంది. చూడండి, ఇక్కడ కూడా వీళ్ళు సర్వర్ not reachable ఉంటుంది. మనం సెకండ్ చూద్దాం. మరి ఏమన్నా డౌటు, మరి సెకండ్ లింక్ అయితే చూద్దాం. మరి సెకండ్ లింక్ అయితే పనిచేస్తుంది, ఫస్ట్ లింక్ పనిచేయట్లేదు. సెకండ్ లింక్లోకి వెళ్ళేసి మీరు ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ క్యాండిడేట్స్ మరి ఇది క్లిక్ చేసినట్టయితే ఇక్కడైతే వస్తుంది అన్నమాట. చూడండి మరి ఆ, చూడండి మరి ఇక్కడ మనం ఆల్రెడీ ఏంటంటే ఫస్ట్ లింక్లో రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఆల్టర్నేట్ లింక్ చూద్దాం మనం. ఆల్టర్నేట్ లింక్ కూడా, ఆల్టర్నేట్ లింక్ ఏమైనా వర్క్ అవుతుందో లేదో చూద్దాం. అట్లీస్ట్ వచ్చినట్టుంది. ఆ, ఓకే, మీరు వచ్చినట్టు ఉందా? మీరు డిస్ప్లే చేసుకుని అప్లికేషన్ నెంబర్ పెట్టండి, పాస్వర్డ్ పెట్టండి, క్యాప్చా పెట్టండి. మీ యొక్క మరి ఎన్టీఏ స్కోర్ కార్డ్ అయితే రావటం అయితే జరుగుతుంది స్టూడెంట్స్. మరి ఫస్ట్ లింక్ అయితే పని చేయట్లేదు. ఉం? నాకు ఫస్ట్ లింక్ కూడా పని చేయలేదు. మరి అసలు ఎంతమంది రాశారు అనేది ఒక డేటా అనాలిసిస్ అయితే మనం చూద్దాం ఇప్పుడు వీడియోలో. ఇది డిక్లరేషన్ ఆఫ్ వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది కదా, ఎంతమంది ఎగ్జామినేషన్ రాశారు. మరి దీనికి డేటా ఉంది, ఇది డేటా చూద్దాం ఒకసారి. ఫైనల్గా అయితే ఫైనల్గా result out result out result out result out అయిపోయింది. Declaration of J JEE and J E E N T A score for paper one admission. The the N T A conducted conducted the paper one B E BTech of joint entrance examination six ఆరు వందల పద్దెనిమిది సెంటర్లో కండక్ట్ చేశారు. మూడు వందల నాలుగు సిటీస్లో సిటీస్లో కండక్ట్ చేయడం అనేది పదిహేను సిటీస్ అవుట్ సైడ్. మరి ninety five percentile appeared candidates, మొత్తం రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ మరి పదమూడు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు. మరి అపియర్డ్ క్యాండిడేట్స్ అయితే మ్, మరి పన్నెండు లక్షల యాభై ఎనిమిది. మరి అటెండెన్స్ ఎంత వచ్చింది? Ninety five percent ninety five point nine three percent అయితే రావటం జరిగింది. ఇది ఈ భాషల్లో అయితే కండక్ట్ చేసి the examination also conducted in fifteen cities in మమ ఇవి వేరే సిటీస్. మరి అదేవిధంగా చూసినట్టయితే N T A score The N T A score for paper one being declared today. Declared the following are the uh, following are the details of category wise, uh, gender wise distribution of the candidates. మరి ఫిమేల్కి ఇవి gender and category wise distribution of candidate registered for paper వన్కి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఫిమేల్లో జనరల్లో లక్ష అరవై ఏడు వేల ఏడు వందల తొంభై, మేల్లో మూడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది నాలుగు వందల పంతొమ్మిది, థర్డ్ జెండర్ అయితే ఒకటి. మరి టోటల్గా మరి జనరల్లో నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల పది, ఈడబ్ల్యూఎస్లో నలభై ఐదు వేలు ఆరు వందల ఇరవై ఏడు. ఇది ఇది డేటా అయితే ఇది ఉంది రిజిస్టర్ చేసుకుని. దీని గురించి మనం ఇన్ డీటెయిల్గా చూద్దాం. మరి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పేపర్స్, మరి the following candidates in ascending order obtaining hundred percentage: Rajasthan, Karnataka, Delhi, Uttar Pradesh. మన వాళ్ళకి మరి తెలుగు వాళ్ళు ఒక్కడు కూడా కనపడతలే. మరి ఇక్కడ ఉం? ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు ఒక్కళ్ళు కనపడ్డారు. ఇతనికి కంగ్రాచులేషన్ చెప్తున్నా మన మన ఛానల్ తరఫున. సాయి మనోజ్ఞ గుత్తికొండ, ఉం? గుత్తికొండ వీళ్ళకి ఆ, వీళ్ళు హండ్రెడ్ పర్సంటైల్ రావటమే జరిగింది. కంగ్రాచులేషన్స్. మరి తెలుగు మరి ఆంధ్ర తెలంగాణ ప్రజల తరపున ఈ అమ్మాయికి మరి సాయి మనోజ్ఞ గుత్తికొండకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి తెలంగాణ కూడా ఒకటి, ఉం, మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకటి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పరువు అయితే వీళ్ళు బన్నే బ్రాతి మా మాజీ తెలంగాణ ఈ పరువును కూడా కాపాడినట్టు అర్థం అవుతుంది ఇక్కడ. ఉం, చూడండి, ఒకళ్ళు ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్కి మరి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. తెలంగాణ నుంచి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్కి రావడం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంటేజ్ తెలంగాణ నుంచి ఇద్దరు, ఆంధ్ర ఇక్కడ గురించి ఇంకో మరి ఇక్కడ ఒక స్టూడెంట్కి అయితే మరి ఇంకో స్టూడెంట్ మరి సాయి మనోజ్ఞ గుత్తికొండ, అది గుర్తుపెట్టుకోండి. ఉమ్. Full Andhra Pradesh ninety nine ninety nine percent ఇది ఉమ్, వచ్చింది కదా. ఆ, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు కూడా బాగానే వచ్చింది. ఇద్దరు తెలంగాణ స్టూడెంట్స్కి, ఇద్దరు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి వచ్చినట్టుంది ఇక్కడ చూసినట్టు. ఆల్ the best student. మరి మనం లైవ్లోకి రావటం జరుగుతుంది. మరి ఏడు ఏడున్నరకి అయితే లైవ్లోకి వస్తాను. మరి ఎవరైనా ఉంటే మరి మీ యొక్క పర్సంటైల్ అవన్నీ ఉమ్, అవన్నీ మరి డిక్లేర్ ఈ లోపు మీరు పర్సంటైల్ చూసుకోండి, ఎంత పర్సంటైల్ రావచ్చు అప్రాక్సిమేట్గా. All the best student. Thank you, bye.